వేజెండ్ల గ్రామంలో ఒక అద్భుతమైన కార్యక్రమానికి నేను హాజరవ్వడం జరిగింది. దాంట్లో ఒక శ్మశాన వాటికలో అధునాతన సదుపాయాలతో కూడిన ఒక కిలిన్ ని ప్రారంభించడం జరిగింది. ఇదంతా ప్రజలు, వేజెండ్ల గ్రామ ప్రజలు తమంతట తాము చందా వేసుకొని Amma Charitable Trust ఆధ్వర్యంలోని బాబా గారి ప్రేరణతోటి ఇక్కడ 2 నెలలు 3 నెలల్లో ఒక మంచి అధునాతన సదుపాయాలతో ఉన్న ఫెసిలిటీని ప్రారంభించడం జరిగింది. దీనిలో మెసేజ్ ఏం మనకు కనిపిస్తుందంటే, మనకి ఆంధ్రప్రదేశ్లో వేల వేల గ్రామాలు ఉన్నాయి. కానీ విచారించాల్సిన విషయం ఏంటంటే ప్రతి గ్రామంలో ఖచ్చితంగా ఉండవలసిన ఈ శ్మశాన వాటిక కానీ, శ్మశాన వాటికలో సదుపాయాలు కానీ లేవు. వేజెండ్ల గ్రామ ప్రజలు ఆలోచించినట్లు ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు చందా వేసుకొని తమ గ్రామానికి సపరేట్గా శ్మశానం కానీ వాటిలోని ఫెసిలిటీస్ కానీ అధునాతన సదుపాయాలతో ఉండాలి అని సంకల్పించుకుంటే చాలా ఎక్కువ ఖర్చేం కాదు, మొత్తం 5-6 లక్షల్లో అయిపోతుంది. ఒక అద్భుతమైన భవనము, దాంతోపాటు మిగతా సదుపాయాలు అన్నీ ఇక్కడ సమకూరాయి. ఇది ఒక ప్రేరణాత్మకంగా నిలవాలి, ప్రతీకాత్మకంగా నిలవాలి. ఈ మూమెంట్కి ఈ గ్రామం నాంది కావాలి. సో ఈ గ్రామస్తులందరూ ఈరోజు ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరూ ఇంకా దీన్ని మంచిగా డెవలప్ చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. Thank you very very much.